రే భాష,
రేపటానిగా ఒకప్పుడు మా యబ్బ ఈ 10 ఎకరాల దాచ తోట మాదే అన్నాడు అని నువ్వు అన్నావు నాతో.
చెప్పురా రే.
ఈ పొద్దు ఏమైందిరా దాచ తోట మీది?
అవు.
రే పటాను, ఈ 10 ఎకరాల బీడు భూమి మా నాయన అన్నావు, ఇప్పుడు ఎవరు ఇది?
చెప్పు, ఏమైంది రాన్ని?
ఏ బోకులకు బోలేలకు మా అబ్బాయి ఈ 10 ఎకరాలు బోదిగినాడు ద్రాక్ష తోట.
ఇదా?
ఇది
ఇది మా నాయన ప్రిస్టేజ్ కోసం బతికినాడు, ప్రిస్టేజ్ కోసం బతికినాడు. లాస్ట్ కదా మూలన 3 ఎకరాలు మిగిలిచ్చినారా?
అదే
ఏయ్, ఆ మన ద్రాక్ష తోట కాడ ఈ వారం ఎవరో ఉన్నట్టున్నారు చూడరా.
ఉన్నారనా? ఎవరు మీరు?
పదాం పరా.
నన్ను వస్తాం.
మరి ఎవరు రాడ పిలిచారా?
ఎవరు ఎన్ని మరి చెట్టారు చాడోడు?
లే, మా బావ మిడత దిగుతారు, మా బాబు పిలిచారా?
చంద్రన్న పారా పదాం పారా పారా పదాం పారా.
చంద్రరా పర పర దిగుతారా మా బావ.
రండి రండి రండి.
నమస్తే చంద్రన్న.
నమస్తేరా.
ఏందిరా నువ్వు చంద్రన్నకు నమస్కారం పెడతావు?
నీకు తెలుదులే, ఒక అమ్మనుడు.
ఏయ్, తోటలోకి ఇంటికి వచ్చినావురా?
కాదు చంద్రన్న, ఒకప్పుడు ఈ 10 ఎకరాల ద్రాక్ష తోట మా అబ్బదని హరిగాని చెప్తాడా. ఒకప్పుడు ఈ 10 ఎకరాల బీడు మా నాయనదని రాఘవేంద్ర గారిని చెప్తాడా.
అంతేగా.
ఆ 3 ఎకరాలు
ఆ 3 ఎకరాలు ఎవరిదిరా?
నువ్వు ఏందన్నా అంటే 3 ఎకరాలు కూడా నీది కాదా?
నీళ్ళే ఇప్పుడే దాంతేంలే దాంతేంలే మనం వాడు
భాష, వాంది వడ్డీ మొదలు ఎంత అయిందో చూర్రా, 3 ఎకరాలది.
అన్నా సరే ఒక్క నిమిషం అన్నా.
ఏమైందిరా? ఇదేగా ఇదే, ఇది నేను చూడలే.
అన్నా వడ్డీ అసలు అన్ని పోను, ఇంకా మనకే ఒక 10 లక్షలు బాకీనా.
రేయ్, నీదేం తోట ఏముండదు, మొత్తం ఇడిచిపెట్టి పోంగా.
రే పఠాన్, ఈ భూమి వేలు ఎంతరా?
3 లక్షలు రా.
3 లక్షలు. ఈ భూమి వాళ్ళేమో 3 లక్షలు, మా బావకి వేసింది 12 లక్షలు. ఒరే నమస్కారం రా స్వామి, మీ భూమి వాళ్ళు నాకు అవసరం లే, నీ అవసరం లే, పోయిస్తారా స్వామి.
ఏ యాడికి రా?
ఏ పటాను కాదురా, అదేమో మా అబ్బ వాదింగినాడంటివి, ఇదేమో మా నాయన వాదింగినాడంటివి.
ఏరా? ఓ ఓ
ఉండేది 3 ఎకరాలు నేను ఉండించుకున్నారా అంటివి.
ఓ
ఆ 3 ఎకరాలు కూడా ఈ మంచికి ఆయకం ఎందుకు పెట్టినావు నువ్వు?
అమ్మితే మా కొడుకులు మెరుతో కొడతారు.
అంటే అమ్మితే మెడతో కొడతారని చెప్పి ఆయకం పెట్టినావు.
ఓ విస్తేజ్గా బతకాలంటే డబ్బులు కావాలా, అందుకు కొదవ పెట్టి లెక్క తెంకొచ్చుకొని ఎంజాయ్ చేసుకుంటాడా.
ఏమనికిరా అంటే అందరి ముందర ఎత్తలుగా తిరిగి నీకు డబ్బుల కోసం.
అవు
వద్దురా నాన్న స్వామి, నీకు నమస్కారం చంద్రన్న, ఏమన్నా చేసుకోకుంటా నేను.
మంచి కొదవ దెంకొని పోతారు ఇల్లు.
ఏయ్, మర్యాదగా తోట ఇడిచిపెట్టి పో.
ఓ నువ్వున్నా. ఏయ్ ఇడిచిపెట్టలే అనుకో, సన్న సన్న ఎంకలు ఇరుగుతాయి చూసుకో.
ఎంకల గురించి ఈడే మాట్లాడాలి, ఎంకల కూడా కాడు. నేను ఎట్టా కట్టలేను కానీ నువ్వే తీసుకోపా.
ఏయ్ పారా వా కంచె.
నా కంచేద్దాంపా.
సో ఫ్రెండ్స్, వీడియో అయితే చూశారు కదా. ఈ వీడియో అయితే ఎవరిని ఉద్దేశించి తీసింది కాదు. కొంతమంది విలాసాల కోసం, అంటే కొంతమంది ముందర బిల్డప్గా తిరగడం కోసం ఉన్న ఆస్తిని కొంతమంది అబ్బోళ్ళు వాదింటారు, మిగతా నాయనోళ్ళు వాదింటారు. ఉన్న ఆస్తిని ఆయకం పెట్టి ఎంజాయ్గా బిల్డప్గా తిరగడం కోసం ఆయకం పెట్టి ఇట్లాంటి వాళ్ళు తిరుగుతుంటారు. సో అట్లా చేసి ఉన్న విలువను పోగొట్టుకోవద్దండి, ఓకేనా? వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియో తీసినాం, ఓకేనా? మా వీడియో కనుక మీకు నచ్చింటే
లైక్ చేయండి.
ఉన్నంతలో బతికితే జీవితం స్వర్గం, లేకపోతే నరకం. షేర్ చేయండి.
కామెంట్ చేయండి.
మంచం ఎంత ఉందో అంతే కాళ్ళు జాంచుకుంటే శాన్నాళ్ళు ఉంటారు, లేకపోతే కాళ్ళు అడిగి ఇరిగిపోతాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి.
లాస్ట్లో గంట ఉంటుంది, గంట కొట్టండి.
గంట కూడా కొట్టండి.
మా వీడియోలు మీకు ఎప్పుడు వస్తుంటాయి. Okay, thank you.
గంట మంచి రాలేదు, గంట అందుకే హరి చెప్పినాడు, గంట కొట్టండి.
సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే అనంతపూర్ దగ్గర ఉన్న బుక్కచెర్ల గ్రామంకి అయితే మేము నిశాంత్ కుమార్ రెడ్డి కేశకన్న ఆహ్వానానికి అయితే వచ్చాము. ఇవాళ మేము ఇక్కడికి రావడానికి కారణం ఎవరంటే నీలం మహేందర్ రెడ్డి అన్న, అలాగే చరణ్ బ్రో. సో మమ్మల్ని స్పెషల్గా ఇన్వైట్ చేశారు. మా టీంతో కలిసి వెళ్ళాము. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మమ్మల్ని బాగా రిసీవ్ చేసుకున్నారు. పెద్దలు కానీ పిల్లలు కానీ మా వీడియోలు, మా స్వీట్ మెమోరీస్ అన్ని గుర్తు చేశారు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క వీడియోలో స్పెషల్గా చేశారు, చాలా బాగుంటాయి అని చెప్పేసి చంద్రన్న కానీ రాఘవేంద్ర కానీ అలాగే పఠానన్న, భాషన్న నన్ను స్పెషల్గా ఒక్కొక్కరికి ఒక్కొక్క కాంప్లిమెంట్ అయితే ఇచ్చారు. సో మిగతా హరణ్ కానీ శ్రీనాథ్ అన్న కానీ అలాగే మురళన్నను కూడా అడిగారు. సో వాళ్ళు వాళ్ళ బిజీ ప్రాబ్లం వల్ల రాలేకపోయారు. ఇక్కడ మమ్మల్ని ఇంత బాగా రిసీవ్ చేసుకున్నందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది బా. సో ఇలాంటి అభిమానాన్ని దాదాపుగా మనం ఒక 100 కోట్లు ఇచ్చినా కూడా కొనలేమేమో, చాలా బాగా చూసుకుంటున్నారు. సో డబ్బుతో రానిది ఏమన్నా ఉందంటే ఈ సోషల్ మీడియాలో ఈ వీడియోస్ ద్వారా మాకు చాలా మంచిగా రిసీవింగ్ ఉంది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము మేము. ఇక్కడ పెద్దోళ్ళు కూడా మా వీడియోలు చూస్తుంటారు కదా, ఆ వీడియోల ద్వారా మమ్మల్ని మళ్ళీ మాకే రిటర్న్గా పంచులేసి మళ్ళీ నవ్విస్తున్నారు. చూస్తున్నారు కదా, పైన పెద్ద అయినా ప్రతి ఒక్కటి ఫాలో అవుతుంటాడు. డ్రిప్ వీడియోలు కావచ్చు, ఇంకా ఇంకా ఏమన్నా కానీ పోలీస్ వీడియోలు కావచ్చు, ఫైనాన్స్ పరంగా కావచ్చు, అన్ని రియాలిటీగా రియల్ లైఫ్లో జరుగుతున్నవి మీరు కరెక్ట్గా చేస్తున్నారు. అలాగే లాస్ట్లో మీరు ఇచ్చే మెసేజ్ కూడా చాలా బాగుందన్నారు. ఇలా కూర్చోపెట్టి ప్రతి ఒక్కరిని ఇంత మంచి బాగా చూసుకున్నందుకు బుక్కచెర్ల గ్రామానికి, అలాగే నీలం మహేందర్ రెడ్డి అన్నకు, చరణ్కు, అక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి, సో అలాగే నిశాంత్ రెడ్డికి, వాళ్ళ డాడీకి, వాళ్ళ పేరెంట్స్ ప్రతి ఒక్కరికి చాలా thank you. మా వీడియోస్ చూస్తూ మీరు ఎంతో సంతోషిస్తున్నారు కదా, సో అంతే మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నారు. సో ఈ రోజు మేము ఈ స్థాయిలో ఉండడానికి కారణం మీరే. సో మా ప్రతి ఫాలోవర్ కూడా మేము ఎప్పటికీ రుణపడి ఉంటాము. Okay, thank you. Next మంచి కామెడీ వీడియోలతో మళ్ళీ కలుద్దాం. సో మీ ఊర్లో ఏదైనా ఇలాంటి ఫంక్షన్ ఉంది, జస్ట్ ఒక ఇన్విటేషన్ ఇవ్వండి, మేము ముందు వాలిపోతాం. అందరం కలిసి మాట్లాడుకుంటే హ్యాపీగా ఎంజాయ్ చేద్దాం. ఓకేనా? మా వీడియోలను ఎంతగానో సపోర్ట్ చేస్తూ అలాగే లైక్, షేరు, కామెంట్, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. నెక్స్ట్ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఈ వీడియోను ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. Bye bye.
Subscribe.